భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంకోజు లింగాచారి. ఈరోజు బాబు జగ్జీవన్ రావు భవనంలో అంగరంగ వైభవంగా ద్వితీయ వార్షికోత్సవ సభని నిర్వహించుకోవడం జరిగింది. మాకు ముప్పై మూడు జిల్లాల్లో నుంచి రాష్ట్ర అధ్యక్షులు, మండల కమిటీ అందరూ రావడం జరిగింది. అదేవిధంగా జాతీయ కమిటీ కూడా రావడం జరిగింది. మాకు మంచి సలహా సూచనలు ఇచ్చి మన జ- తెలంగాణ రాష్ట్రంలో ఈ సంఘాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది సలహా సూచనలు మేము తీసుకొని ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా మనకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మన విశ్వకర్మల పైన జరుగుతున్న అన్యాయం పైన మనం ప్రతి ఒక్కరం చర్చించుకోవడం జరిగింది. మాకు ముఖ్యంగా కార్పొరేషన్ కావాలి. ఈ కార్పొరేషన్ ఈ ప్రభుత్వానికి ఒకటే మేము తెలియజేస్తున్నాం, కార్పొరేషన్ మేము సాధించేంత వరకు వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు చాలా చెప్పి మోసం చేసినాయి. కానీ రేవంత్ రెడ్డి గారు మాకు మొదటనే చెప్పారు, శ్రీకాంతాచారి గారి వల్ల ఈ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వచ్చిందని, ఓ జయశంకర్ సారు దశ దిశ రూపకర్త అని చెప్పేసి ఓ గుర్తు చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి విశ్వకర్మ విశ్వకర్మల్ని మర్చిపోకుండా మాకు కావలసిన నిధులను, నియామకాలను రాజకీయంగా, సామాజికంగా మమ్మల్ని ఎదిగే విధంగా చేయాలని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, అదేవిధంగా మేము కుల వృత్తుల్ని కోల్పోయి ఈరోజు అట్టడుగులో ఉన్న అట్టడుగు స్థాయిలో ఉన్నాము. మాకు కనీసము ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి బట్ట లేకుండా ఈరోజు ఊళ్ళల్లో మేము నివసిస్తున్నాము. అలాంటిది ముదిరాజులకు అన్ని రకాలు కల్పించారు, ఆ రజకులకు అన్ని రకంగా కల్పించారు, యాదవులకు కల్పించారు. మన విశ్వకర్మల్ని ఏ రకంగా గుర్తింపు లేదు. మేము ఏ పనిలోనైనా ముందుండేవారము. ఎందుకంటే మేము కష్టపడ్డ తర్వాత ఆరు నెలలకు ఆశించే వాళ్ళము విశ్వకర్మలు. కాబట్టి ఈ ప్రజెంట్ చేస్తున్న పనులు ఏ రోజు చేస్తే ఆ రోజు డబ్బులు వసూలు చేసుకొని ప- గడుపుకునే రోజులు ఉన్నాయి. కానీ మేము ఆరు నెలల ఆరు నెలల తర్వాత కూడా ఆశించకుండా ఈ సమాజానికి మెయిన్ నడపడానికి మేము ఆ, ఉన్నాం. కాబట్టి మమ్మల్ని మర్చిపోకుండా మాకు కావలసిన ఆ నిధులని, మాకు కావలసిన ఆ, రాజకీయంగా, సామాజికంగా ఎదుగుదలకు తోడ్పడాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ జై విశ్వకర్మ.